ఈరోజు దేవుని మాట యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనము. అల్ఫాయు ఓమెగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చున్నాడు. ఆయన అల్ఫాయు ఓమెగయు నేనే అంటున్నాడు. అల్ఫాయు ఓమెగయు అంటే ఏంటో చూడండి, ఇక్కడ క్రింద వ్రాసి ఉంది, ఆదియు అంతము నేనే, ఆదియు అంతము నేనే అని చెప్తున్నాడు దేవుడు. ఈ క్రింద 5 అని నెంబర్ వేసింది కదా, అక్కడ కనబడుతుంది. అల్ఫాయు ఓమెగయు నేనే. మనము తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పటి నుంచి, తల్లి గర్భంలో మొదటి రోజు నుంచి, మొదటి క్షణం నుంచి మన వృద్ధాప్య తుది శ్వాస వరకు ఆయన మనకు ఆదియు అంతంగా ఉన్నాడు. ఆదియు ఆయనే, అంతము ఆయనే. మన జీవితకాలం వృద్ధాప్య తుది శ్వాస వరకు ఆయనే మనకు దేవుడు. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడని నేనే అంటున్నాడు ఆయన. మరి వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడిని మనం ఏ రీతిగా సేవించాలి, ఏ రీతిగా ఆరాధించాలి, ఏ రీతిగా ప్రార్థించాలి, ఏ రీతిగా మనం ఆయనను ఘనపరచాలి? మనం ఘనపరచగలుగుతున్నామా? ఆయన ప్రార్థించగలుగుతున్నామా? ఆయన వాక్యాన్ని చదవగలుగుతున్నామా? ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మనం ఏ రీతిగా మనం ఆయన్ను సేవిస్తున్నాము? సర్వాధికారి అయిన దేవుణ్ణి మనము ఏ రీతిగా మనం పూజిస్తున్నాము? పూజకు అర్హుడు ఆయన. ఆయన ఘనమైన దేవుడు. ఆయన ఘనపరిచేవారిని ఘనపరిచే దేవుడుగా ఉన్నాడు. మరి ఆయన ఘనపరిస్తే మనం కూడా ఏ స్థితిలో ఉంటాం? ఘనమైన స్థితిలోనే ఉంటాము. మరి ఆయన పూజిస్తే మనకేం చేస్తాడు ఆయన? సమస్తము ఏది కొదువు లేకుండా చేస్తాడు. ఆయన నమ్మిన వారిని ఆయన వారి జీవితాలను స్థిరపరిచే దేవుడు, వారి యొక్క కోరికలు తీర్చే దేవుడు, వారి ఆశను నెరవేర్చే దేవుడు. ఏం ఆశలు ఏం కోరికలు అంటే వ్యర్థమైన ఆశలు వ్యర్థమైన కోరికలు అయితే కాదు, కానీ మనము అడిగే కోరిక మన యొక్క ఎలా ఉండాలంటే ఆశ దేవునికి ఇష్టమైందిగా ఉండాలి. మనకు తెలీదు, మనము ఎన్నో అడుగుతాము, కానీ మనకు ఏది మంచిదో ఏది మంచిది కాదో ఆయనకు తెలుసు. మంచిదైనది మాత్రమే ఆయన ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. అరే నేను నిన్ను అడుగుతున్నాను, ఏమి ఇవ్వట్లేదు నాకు అని ఏమాత్రము కృంగిపోవాల్సిన అవసరం ఏమాత్రము లేదు. ఎందుకంటే ఆయన మేలు చేసే దేవుడు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండు దేవుడు ఆయన. చూడండి, సర్వాధికారి యొక్క దేవుడు నాకు ప్రభు సెలవిచ్చున్నాడు. ఆయన సెలవిస్తే సమస్తము ఏమవుతాయి? సమస్తము మనకు ప్రయోజనకరంగా మారుతాయి. సమస్తము మన జీవితంలో ఆశీర్వాదకరంగా మారుతుంది. ఆ గొప్ప దేవుడు ఆయన మనం సృష్టించిన సృష్టికర్త, ఆదియు అంతమైన దేవుడు ఆయన.
ఆయన మేలు చేసే దేవుడు. తన బిడ్డలకు ఏది కావాలో ఆయనకు అన్నీ తెలుసు. మేలుకరమైంది, ప్రయోజకరమైంది, శ్రేష్టమైనది ఆ ఆశీర్వాదాలను, దీవెనలు మనపై కుమ్మరించే దేవుడుగా ఉన్నాడు. మరి మనం ఏం చేయాలి? ఆ సర్వాధికారి క్రింద మనము ఉండాలి. ఆయన ధరించుకున్న వారమై ఉండాలి. ఆయన ప్రేమించే వారంగా ఉండాలి. ఆయన వాక్యం చదివే వారంగా ఉండాలి. ఎన్ని పనులు ఉన్నప్పటికీ మనం దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వాలి. దేవుడు ఏమంటున్నాడు? శిష్యుడు వచ్చి, అయ్యా పన్ను చెల్లిస్తున్నారు అంటే ఏమన్నాడు? మన కొరకు అక్కడికి వెళ్ళి గేలం వెయ్యి, మొదటి చేపలో శకం దొరుకుతుంది, అది తీసుకొని నీ కొరకు నా కొరకు పన్ను చెల్లించమన్నాడు దేవుడు. భూమి మీద ఉన్నప్పుడు కైసరుది కైసరిదే, దేవుంది దేవుందే అన్నాడు. మరి మనం కూడా పనులు పనులే, దేవుని భాగం దేవుందే. మరి దేవుని యొక్క సమయాన్ని మనం దొంగిలించకూడదు. ప్రార్థించాలి, వాక్యం చదవాలి, ఆయన ఆరాధించాలి, ఆయన కృపకు పాత్రులమై ఉండాలి నిత్యము. ఎందుకు? ఆయన సర్వాధికారి అయి ఉన్నాడు. ఆదియు అంతము ఆయనే. మనకు వర్తమాన భూత భవిష్యత్ కాలాలు ఎరిగిన దేవుడు. మనము ఆ రీతిగా ఉంటే జరిగేది, జరగబోయేది, జరిగింది అన్నీ సమస్తం ఆయనకు తెలుసు. కాబట్టి జరిగేది జరగబోయేది కూడా మన జీవితంలో ఎలా ఉంటుంది? శ్రేష్టమైనదిగా ఉంటుంది, దీవెనకరమైనదిగా ఉంటుంది, ఆశీర్వాదకరమైనదిగా ఉంటుంది. సమస్యలు తొలగిపోతూ ఉంటాయి, ఏ సమస్యలు ఉండవు. ఆయన సేవించే వారికి సమస్యలు ఉంటాయా? ఉండవు. పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో సేవిస్తే, ద్వితీయోపదేశ కాండంలో ఉంది, అన్ని ఆశీర్వాదాలే. ఇంట్లో ఆశీర్వాదం, మనం అడుగు బయట పెడితే ఆశీర్వాదం, పొలంలో ఆశీర్వాదం, పాడి పంటల్లో ఆశీర్వాదం, అన్నీ ఉద్యోగంలో ఆశీర్వాదం. ఇక ఆ ఆశీర్వాదాలకు అంతులేదు. దేవుడు అన్ని ఆశీర్వాదాలు ఇస్తానన్నాడు. ఆయన వాక్యము నమ్మదగినది, శ్రేష్టమైంది. ఆయన బిడ్డలకు ఆయన ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఇస్తానంటున్న దేవుడు తప్పకుండా ఇస్తాడు. మనం మాత్రం ఆయన వదిలిపెట్టకుండా ఆ సర్వాధికారి అయిన ప్రభువును నిత్యము స్తుతిస్తూ, నిత్యము ఆరాధిస్తూ, నిత్యము ఎలా ఉండాలి? నిత్యము ప్రేమించే వారంగా ఉండాలి. లేచిన వెంటనే ఆయన దర్శనం చేసుకోవాలి. ఎలా చేసుకుంటావు దర్శనం? ప్రార్థన చేయాలి. అదృశ్యమైన దేవుడు మనతో ఉన్నాడు, ఆ విషయం మర్చిపోకూడదు. లేచిన వెంటనే మనం ఏం చేయాలి? ప్రార్థించుకోవాలి. ఆ తర్వాత పనులు మొదలు పెట్టాలి. ఉదయం, మధ్య, సాయంత్రం వేళ సమయంలో ప్రార్థించాలి. వీళ్ళు ఇంకా నీకు ఇంకా సమయం ఉందా? దేవుడి కృపను బట్టి నీకు పనివారు ఉన్నారా? ఇంకా నీకు అన్ని సదుపాయాలు ఉన్నాయా? దేవునికి వందనాలు. దేవుడు ఇచ్చిన కృపను బట్టి నువ్వేం చేయాలి? ఇంకా ఆయన్ను ప్రార్థించాలి. నీ జీవితం ఇంకా ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. ఆదియు అంతము అయిన దేవానికి ఎన్నో వందనాలు ప్రభా. తండ్రి, కృపగల దేవ, వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉండు దేవా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, జరిగేది జరగబోయేది జరిగింది సమస్తము నీకు ఎరికేనయ్యా. తండ్రి, జరిగేది జరగబోయేది కూడా ప్రభా మా జీవితాల్లో ఆశీర్వాదకరంగా దీవెనకరంగా తండ్రి ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, నీ రెక్కల క్రింద ప్రభా నాయన ఆశ్రయం కల్పిస్తూ నడిపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు ప్రభా. అదృశ్యమైన దేవా మాతో ఉంటున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. వాక్యం వింటున్న మా కుటుంబ సభ్యులందరి తండ్రి నాయన కుటుంబాల్లో ఆశీర్వాదాలు మేలుతో నింపుతూ ప్రభా నాయన సర్వాధికారి అయిన నిన్ను ప్రభ నిత్యము స్తుతించుకునే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి, బద్ధకాన్ని నిద్రమత్తుని తీసివేసి ప్రభా నాయన తండ్రి నీ సమయాన్ని నీకు ఇచ్చేవారంగా మమ్మల్ని ప్రభా నాయన తండ్రి మలుచుకోండి ప్రభా. కృప చూపించండి ప్రభా. తండ్రి, ప్రతి బలహీనత బంధకాలను ప్రభా పారద్రోలండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.